ముప్పై తొమ్మిదవ అంశం, పని వాళ్లతో పని చేయించుకొని కూలీ ఇవ్వకపోవుట. కూలీ ఇవ్వకుండా ఉండటం ఇది నిషిద్ధం. ఈ నిషిద్ధతకు మనం దూరం ఉండాలి. మరి ప్రత్యేకంగా సంవత్సరంలో ఒక్కసారి మేడే వర్ధిల్లాలి అని జరుపుకోవడం, లేబర్స్ డే అని జరుపుకోవడం సరిపోదు. హక్కు దొరకని వారికి హక్కు ఇవ్వడం, లేబర్స్కి వారి యొక్క జీతాలు సమయానికి టైంకు ఇవ్వడం, ఇది చాలా ముఖ్యమైన విషయం. గమనించండి, శ్రద్ధ వహించండి. పని వాళ్లకు వారి కూలి వెంటనే ఇవ్వాలని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చాలా ప్రోత్సహించారు. ఇబ్ను మాజా రెండు నాలుగు నాలుగు మూడు, షేఖ్ అల్బానీ సహీహుల్ జామీలో సహీ అని చెప్పినటువంటి ఒకటి సున్నా ఐదు ఐదు హదీతులో ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, అఅతుల్ అజీర అజ్రహు కబ్ల అన్ యజిఫ అరకుహు, పని వాళ్లకు వారి చెమట ఆరక ముందే వారి కూలి ఇచ్చేయండి. అల్లాహు అక్బర్. ప్రపంచంలోని ఏ చట్టంలో, ఏ దుస్తూర్లో, ఏ కానూన్లో ఇలాంటి విషయం ఉందో చెప్పండి. ఇంతకంటే మేలైన విషయం ఇంకెక్కడైనా దొరుకుద్దా? ఇస్లాంను మంచి రీతిలో అర్థం చేసుకోండి. ఇస్లాంను మంచి రీతిలో అందరి ముందు తెలిపే ప్రయత్నం చేయండి. అన్ని రంగాలలో ఇస్లాం మనకు మంచి మార్గదర్శకత్వం చేసినది అని ప్రజలకు తెలియజేయండి. కొన్ని సమాజాల్లో ఉన్న చాలా రకాల అన్యాయం, దౌర్జన్యాలలో తమ పని వాళ్లకు, కూలీ వాళ్లకు వారి హక్కు ఇవ్వకపోవుట కూడా ఒకటి. దాని వివిధ రకాలు ఉన్నాయి. పనివాడి పూర్తి హక్కును తిరస్కరించడం, పాపం పని చేసి పోతాడు, అతనికి ఏమీ ఇవ్వరు. అప్పుడు కూలివాని వద్ద ఏ సాక్ష్యం, ప్రమాణం లేకపోవడం. అలాంటప్పుడు ఒకవేళ అతను తన హక్కును ఈ లోకంలో కోల్పోయినా ప్రళయ దినాన అల్లాహ్ వద్ద ఏమాత్రం కోల్పోడు. బాధితుని సొమ్ము తిన్న దౌర్జన్యపరుడు ప్రళయ దినాన అల్లాహ్ వద్ద వచ్చినప్పుడు అతని పుణ్యాలు బాధితునికి ఇవ్వబడతాయి. ఒకవేళ అతని వద్ద పుణ్యాలు లేనిచో బాధితుని పాపాలు అతనిపై వేయబడతాయి. తరువాత అతన్ని నరకంలోనికి పంపించడం జరుగుతుంది. ఈ రకం ఏదైతే మీరు విన్నారో దీనికి ఆధారంగా సహీ ముస్లింలో ఇంకా వేరే ఎన్నో హదీతులు కూడా ఉన్నాయి. మరొక రకం, పనివాడికి అతని పూర్తి హక్కు ఇవ్వకుండా అన్యాయంగా అతని హక్కులో కొరత చేసే వారి గురించి సూర ముతఫిఫీన్, సూర నంబర్ ఇరవై మూడు ఆయత్ నంబర్ ఒకటిలో అల్లాహ్ ఇలా తెలిపాడు, వైలుల్ లిల్ ముతఫిఫీన్.
తూనికలలో కొలతలలో తగ్గించి ఇచ్చే వారికి వినాశం ఉన్నది. అల్లాహు అక్బర్. వైల్ ఉన్నది, వినాశం ఉన్నది అని చెప్పడమే ఎంత ఘోరమైన శిక్ష కావచ్చు ఒకసారి ఆలోచించండి. దీనికి ఉదాహరణ, కొందరు యజమానులు పని వాళ్లను వారి దేశం నుండి తీసుకొని వచ్చేటప్పుడు అక్కడ వారితో జీతం నిర్ణయించుకొని ఒప్పందం, అగ్రిమెంట్ రాయించుకుంటారు. ఇక్కడికి వచ్చి పని ప్రారంభించిన తర్వాత ఆ అగ్రిమెంట్ను మార్చి అందులో ఉన్న దానికంటే తక్కువ జీతం నిర్ణయిస్తారు. పని వాళ్ళు అయిష్టంగానే దాన్ని సహిస్తారు. వారి వద్ద తమ హక్కును రుజువుపరచడానికి తగిన శక్తి ఉండదు. అలాంటప్పుడు వారు అల్లాహతోనే మొరపెట్టుకుంటారు. ఒకవేళ దౌర్జన్యం చేసే యజమాని ముస్లిం అయి ఆ పని మనిషి పనివాడు అవిశ్వాసుడైతే అతని యజమాని చెడు వ్యవహారం అతన్ని ఇస్లాం నుండి దూరం చేస్తుంది. ఇస్లాం పట్ల మరింత ద్వేషం అతని మనసులో ఏర్పడుతుంది. ఈ పాపమంతా కూడా యజమానిపై పడుతుంది. అల్లాహు అక్బర్. చూసారా, ఒక ముస్లిం చెడు వ్యవహారం ద్వారా ఒక ముస్లిమేతరుని మనస్సులో ఇస్లాం పట్ల ద్వేషం కలిగింది అంటే ఈ ముస్లిం ఎంత ఘోర పాపాత్ముడవుతాడో ఆలోచించాలి. పని మనుషులపై జరిగేటువంటి అన్యాయాల్లో అతనితో ఓవర్ టైం డ్యూటీ తీసుకొని లేక అతని డ్యూటీ సమయం పెంచి దానిపై కేవలం బేసిక్ మూల జీతం, బేసిక్ శాలరీ ఇస్తాడు. ఓవర్ టైం యొక్క కూలీ ఇవ్వడు. ఇది కూడా అతని హక్కు కాజేయడంలోనే వస్తుంది. ఇంకా కొందరు యజమానులు జీతం ఇవ్వడంలో ఆలస్యం చేస్తారు. ఒకవేళ ఇచ్చినా ఎన్నో ఇబ్బందుల, ఆటంకాల, పిటిషన్ల, కోర్టుల చుట్టూ తిరిగి చెప్పులు అరిగిన తర్వాత ఆలస్యం చేసే ఉద్దేశం ఏమనగా పనివాడు అలసిపోయి నిరాశ నిస్పృహలకు గురి అయి స్వతహాగా తన హక్కునే వదులుకోవాలని, లేదా అడగటమే మానుకోవాలని, లేక పనివాని సొమ్ముతో తన వ్యాపారం మరింత అభివృద్ధి చేసుకోవాలని. గమనించండి, సహీ బుఖారీలో వచ్చి ఉంది సంఘటన అని ముందు స్టార్టింగ్లో ఏదైతే నేను సంక్షిప్తంగా చెప్పానో దానికి సంబంధించిన విషయం ఇక్కడ వస్తు ఇక్కడే ఉంది. లేక పనివాని సొమ్ముతో తన వ్యాపారం మరింత అభివృద్ధి చేసుకోవాలని, ఇంకొందరు తన పని మనిషికి జీతాలు ఇవ్వక వాటితో వడ్డీ వ్యాపారాలు చేస్తారు. ఆ దిక్కుమాలిన పనివాని వద్ద ఒకరోజు ఖర్చు ఉండదు. ఉన్నారు ఎంతోమంది ఇలాంటి వారు ఉంటారు. పాపం రెక్కాడితే గాని డొక్కాడ లేదా అన్నట్లుగా చేసుకుంటేనే వారికి ఇంట్లో గడుస్తుంది. ఏ రోజు అనారోగ్యంతో డ్యూటీకి వెళ్ళలేకపోతాడో ఆ రోజులు పస్తుల్లోనే గడపాలి వారు. అలాంటి పరిస్థితులు కూడా ఉన్నారు కొందరు. అటు అతని పరిస్థితి ఇంత దీనంగా ఉంటుంది, మరియు ఇటు ఇటువైపున యజమాని అతనికి ఇవ్వాల్సిన ఏదైతే డబ్బు ఉన్నదో దానితో ఇలా వడ్డీలకు ఇవ్వడం కానీ, వేరే వ్యాపారం బిజినెస్ ఇంకా పెంచుకోవడం కానీ ఇలాంటి ఆలోచనల్లో ఉంటారు. అయితే ఇలాంటి వారు ప్రళయ దినాన కఠిన శిక్షకు గురి అయ్యే ఇలాంటి దౌర్జన్య పరులకు వినాశమే కలుగుగాక. అబూ హురైరా రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. శ్రద్ధగా వినండి ఈ హదీతును. అల్లాహ్ ఇలా తెలిపాడు. దీన్ని ఏమంటారు? హదీసే కుదుసి అంటారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, కాలల్లాహ్, అల్లాహ్ చెప్పాడు అని. ఏమంటున్నాడు అల్లాహ్ తాలా? తలాతతున్ అన ఖస్ముహుం యౌమల్ ఖియామా, ప్రళయ దినాన నేను ముగ్గురికి, మూడు రకాల వారికి ప్రత్యర్థిగా నిలబడతాను. మరి ఇబ్నే మాజాలో వచ్చిన హదీసులో ఏముంది? నేను ఎవరికి ప్రత్యర్థునిగా నిలబడ్డానో అతను నాపై గెలువలేడు. అల్లాహు అక్బర్. గమనిస్తున్నారా? మూడు రకాల వారున్నారు, వారి పట్ల అల్లాహు తాలా ఒక కోర్టులో ఇద్దరు పిటిషన్, ఒక వ్యక్తి పిటిషన్ వేసిన తర్వాత మరొక వ్యక్తి ఎదురుగా ఉంటాడు కదా ప్రత్యర్థి. ఈ విధంగా అల్లాతో ఎవరైనా ప్రత్యర్థిగా నిలబడి, అల్లాతో ఎవరైనా ఒక పోటీగా నిలబడి ఏదైనా గెలవడానికి అవకాశం ఉంటుందా? అస్తగ్ఫిరుల్లాహ్. ఇలా ఊహించడమే ఎంత బాధాకరమైన విషయం. ఎవరెవరు వారు? ఒకరు రజులున్ అఅతాబీ సుమ్మ గదర్, ఒక వ్యక్తి నా పేరు మీద ఒకరికి శరణు ఇచ్చి, మాట ఇచ్చి, నా పేరు తీసుకొని అంటారు కదా కొందరు, వెయ్యి అల్లా కొరకు నాకు నా ఈ పని చేయండి వెయ్యి అని అంటే సరే, అల్లాహ్ కొరకు అని అల్లాహ్ పేరు తీసుకొని ఒక వాగ్దానం చేసి ఒక మాట ఇచ్చి ఎవరికైనా శరణు ఇచ్చి తర్వాత భంగపరుస్తాడు, దానికి వ్యతిరేకం చేస్తాడు, మోసం చేస్తాడు. రెండో వాడు స్వతంత్రముగా ఉన్న వ్యక్తిని బంధించి బానిసగా అమ్మి దాని యొక్క వెల, దాని ద్వారా ఏ డబ్బు వచ్చిందో అది తినేస్తాడు.
ఇక మూడో వ్యక్తి గమనించండి, మన ఈ టాపిక్కు సంబంధించి ఒక పని మనిషిని పెట్టుకొని అతనితో పూర్తి పని చేయించుకొని అతని కూలీ ఇవ్వని వాడు. అల్లాహు. సహీ బుఖారీలోని హదీస్, హదీస్ నంబర్ రెండు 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 ఏడు. గమనించారా? అర్థం చేసుకున్నారా? ఈ విధంగా ఎవరితోనైనా పని తీసుకొని వారికి పూర్తి కూలి ఇవ్వకపోవడం, లేదా కూలీలో ఏదైనా వారికి ఇచ్చేటువంటి జీతంలో ఏదైనా కట్ చేయడం అన్యాయంగా, ఇవన్నీ కూడా చాలా ఘోరమైన పాపంలో వస్తుంది, అన్యాయంగా తినే వారిలో వస్తుంది. మరి ఎవరైతే ఇలా అన్యాయంగా తినకుండా వారి హక్కు ఇచ్చేస్తారో వారికి పరలోకంలో గొప్ప పుణ్యఫలితం ఉంది. ఇహలోకంలోనే అల్లా వారికి లాభం కలుగజేస్తాడు. ఏంటి ఆ లాభం? సహీ బుఖారీలో వచ్చిన హదీస్, చాలా రోజుల క్రితం నేను అంటే మన ఈ నిషిద్ధ జాగ్రత్తల్లోనే ఒకసారి దీనిలోనే ఒక భాగం చెప్పి ఉన్నాను. ముగ్గురు మనుషులు నడిచి వెళ్తూ ఉంటారు. ఏకాఏకీగా చాలా కుండపోత వర్షం మొదలవుతుంది. దగ్గరలోనే ఒక గుహ కనబడితే అందులో వెళ్ళిపోతారు. అక్కడ శరణు తీసుకుంటారు. వర్షం నిలిచిన తర్వాత ఏం జరుగుతుంది? ఆ గుహ నుండి వారు బయటికి వెళ్ళలేరు. ఎందుకు? ఆ కుండపోత వర్షం సందర్భంలో ఒక పెద్ద రాయి వచ్చేసి ఆ గుహ యొక్క ముఖద్వారం వద్ద పడిపోతుంది. వెళ్ళడానికి ఏ దారి ఉండదు. ఆ ముగ్గురు ఆ సమయంలో అల్లాతో ప్రత్యేకంగా దువా చేసుకుంటారు. అయితే ఏం జరిగింది? వారు ముగ్గురు పరస్పరం మాట్లాడుకున్నారు. ఈ పరిస్థితి నుండి మనల్ని బయటికి తీయడానికి ఏ బుజురుగ్ కానీ ఏ వలీ కానీ, మీకు అర్థమయ్యే భాషలో నేను చెప్తున్నాను, ఎవరూ పనికిరారు. అయితే వారు అనుకున్నారు ఏమిటి? హదీత్లో ఉంది, మీరు కేవలం అల్లా ప్రసన్నత కొరకు ఏ సత్కార్యాలు చేశారో వాటి ఆధారంగా వాటి యొక్క వసీలాతో దువా చేయండి. దువా చేసి మీరు అల్లాహతో వేడుకోండి, ఈ కష్టం నుండి అల్లా మనల్ని తొలగించాలి, బయటికి తీయాలి అని. ఈ విధంగా ప్రతి ఒక్కడు తాను తన జీవితంలో కేవలం అల్లా ప్రసన్నత కొరకు ఇఖ్లాస్తో కూడుకున్న ఏ సత్కార్యాలు చేస్తారో వాటిని ప్రస్తావించుకుంటారు. అవన్నీ ఇప్పుడు నేను చెప్పడానికి నాకు సమయం సరిపోదు. అయితే ఒక మనిషి ఏమంటాడు? ఓ అల్లాహ్, ఓ అల్లాహ్, నా వద్ద ఒక మనిషి పని చేసేవాడు. ప్రతిరోజు అతని యొక్క కూలీ జీతం నేను ఇచ్చేవాణ్ణి. ఒకరోజు అతడు అలిగిపోయాడు, తన యొక్క జీతం తీసుకొని వెళ్ళలేదు.
అయితే నేను అతని ఆ జీతాన్ని భద్రపరిచాను. వాటి ద్వారా అతడు వచ్చాడంటే ఇచ్చేద్దాము అన్నటువంటి ఉద్దేశంతో భద్రపరిచాను. కానీ ఏం చేశాను, దానిని నేను వ్యాపారంలో పెట్టాను. కొద్ది రోజుల తర్వాత, బహుశా కొన్ని నెలలు సంవత్సరాలు గడిచాయి, అతడు వచ్చాడు. వచ్చి, అయ్యా ఫలానా ఫలానా రోజులో నేను నీ దగ్గర పనిచేశాను, గుర్తుందా? ఆ జీతం నేను తీసుకోకుండా వెళ్ళిపోయాను. అయితే ఈరోజు నాకు చాలా అవసరం ఉంది, నేను చాలా పస్తుల్లో ఉన్నాను, నా జీతం నాకు ఇచ్చావంటే నా నా పిల్లల యొక్క పరిస్థితి కొంచెం బాగుపడుతుంది. అప్పుడు ఆ యజమాని, ఆ మనిషి అంటాడు, అదిగో చూడు, అటు ఆ ఆవుల ఎద్దుల మంద, అటు ఆ మేకల మంద, అగో చూడు అక్కడ కొన్ని ధాన్యాలు ఉన్నాయి, అవన్నీ కూడా నీవు తీసుకెళ్ళు. ఆ మనిషి అంటాడు, అయ్యా నేను ఏదో కూలి పని చేసుకున్నాను నీ దగ్గర, గంతగనం నాకు ఇక్కడ వస్తుంది, నా కూలి ఏదో నాకు ఇచ్చేసేయండి అని అంటే, లేదు లేదు, నేను వాస్తవంగా చెబుతున్నాను, నీ యొక్క జీతం ఏదైతే ఉండినదో దాన్నే నేను వ్యాపారంలో పెడితే ఇదంతా నాకు లాభం అల్లా చేకూర్చాడు గనక అదంతా కూడా నీదే, నీవు తీసుకెళ్ళు సంతోషంతో. నా ఆ మాట నా ఈ మాట విని అతడు సంతోషంగా అంతా తీసుకెళ్ళాడు. ఓ అల్లా, నేను కేవలం నీ ప్రసన్నత కొరకే ఇలా చేశాను. అంత పెద్ద బండరాయి కదులుతుంది. మిగతా ఇద్దరు కూడా వారు చేసుకున్నటువంటి సత్కార్య ఆధారంగా దువా చేస్తారు, మరింత కదులుతుంది. చివరికి మనిషి అక్కడి నుండి బయటికి వెళ్ళేటువంటి దారి వారికి లభిస్తుంది, వారు బయటికి వెళ్ళిపోతారు. చూసారా, ఎవరైతే నిషిద్ధతాలకు దూరంగా ఉంటారో, అల్లా చెప్పిన దాని ప్రకారంగా జీవిస్తారో, ఇహలోకంలో ఏమైనా ఆపదలు వచ్చినా, కొన్ని పరీక్షలు వచ్చినా అల్లా యొక్క సహాయం కూడా వస్తుంది, అల్లా యొక్క సహాయం కూడా వస్తుంది. కనుక ఒక్క విషయాన్ని ఈరోజు మీరు ఏదైతే పాఠాలు విన్నారో, ప్రత్యేకంగా అంశాలు విన్నారో, వాటిలో ఒక విషయం మీకు చాలా స్పష్టంగా తెలిసింది అనుకుంటాను. అదేంటి? అల్లా మిమ్మల్ని ఏ స్థితిలో ఉంచినా కానీ ఇతరులపై ఏ రవ్వంత అన్యాయం, దౌర్జన్యం లేకుండా వారిపై ఎలాంటి చిన్నపాటి జుల్ము కూడా చెయ్యకుండా, వారి హక్కును కాజేయకుండా మెలగండి. మనకు రావాల్సిన హక్కు ఏదైనా వారి నుండి రాకుంటే, ఎవరి నుండైనా రాకుంటే మంచి పద్ధతిలో దానిని తీసుకునే ప్రయత్నం చెయ్యండి. శక్తి లేకుంటే అందరికంటే ఎక్కువ పెద్ద శక్తి గలవాడు అల్లాహ్. అతన్ని మర్చిపోకండి, అతనితో మొరపెట్టుకుంటూ ఉండండి. అల్లాహు తఆలా ఇహ లోకంలోనే మీ యొక్క మేలుకు ప్రతిఫలం ఇస్తాడు, పరలోకంలో తప్పకుండా ఇస్తాడు. ఇలాంటి మనం ఈ పనుల్లో ఇఖ్లాస్, చిత్తశుద్ధి తప్పకుండా పాటించాలి, తప్పకుండా పాటించాలి. అయితే ఈరోజు అధికారుల, సామాన్య ప్రజల, పని తీసుకునే అటువంటి యజమానులు, స్వాములు, సేట్లు, సార్లు మరియు వారి వద్ద పనిచేసే అటువంటి పని మనుషులు, కూలీ మనుషులు, ఈ ప్రస్తావనలు ఏవైతే వచ్చాయో కేవలం ఇక్కడి వరకే ప్రత్యేకంగా అని అనుకోకండి. లంచాల విషయంలో చెప్పడం జరిగింది, తుదులూబిహా ఇలల్ హుక్కాం అంటే కేవలం పాలకులు, అధికారులు అనే కాదు, అంత పెద్ద స్థానంలో ఉన్నవారు అని ప్రస్తావించారు, చిన్నవారు కూడా చేయకూడదు అని. అలాగే మనం మన ఇంటిలో భర్త భార్యపై కానీ, భార్య భర్తపై కానీ, తల్లిదండ్రులు సంతానంపై కానీ, సంతానం తల్లిదండ్రులపై కానీ, టీచర్లు స్టూడెంట్స్ పై కానీ, స్టూడెంట్స్ టీచర్లకు, ఈ విధంగా ప్రతి ఒక్కరూ తమ తమ ఏ ఏ స్థానంలో ఉన్నారో వారందరూ ఇతరుల హక్కును కాజేయకూడదు, ఇతరుల నుండి అన్యాయంగా ఏది తీసుకోకూడదు, మరియు మన హక్కు ఏదైనా అన్యాయంగా పోతూ ఉంటే దాన్ని పొందడానికి మంచి మార్గం అవలంబించాలి. అల్లా మనందరికీ సద్భాగ్యం ప్రసాదించుగాక. అన్ని రకాల నిషిద్ధతాల నుండి, హరాంల నుండి అల్లా మనల్ని కాపాడుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.